హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నలభై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అసలు నువ్వు ఎలా భరించావమ్మా అంత నొప్పిని? నీతో పోలిస్తే నేను ఎంత చెప్పు? నాకు నువ్వు ఉన్నావు చాలదు, నా దిగులంతా పారిపోతుంది అంటూ అమల భుజం చుట్టూ చేయి వేసి బుగ్గపై ముద్దు పెట్టింది నందిని. నా బంగారం రా నువ్వు, నిన్ను చూస్తుంటేనే నా కష్టమంతా మర్చిపోయేదాన్ని నేను. ముత్యాల లాంటి ముగ్గురు పిల్లలు ఉండగా వేరే ఆలోచనలు నాకు ఎలా వస్తాయి? ఏనాడు నాకు కష్టంగా అనిపించలేదు మిమ్మల్ని పెంచడం అని అంది అమల. అలా వారి ముచ్చట్లు అర్ధరాత్రి దాటే వరకు సాగుతూనే ఉన్నాయి. మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత తల్లితో ఇలా మాట్లాడే అవకాశం వస్తుందో ఏమో అనుకున్న నందిని తన దిగులంతా తీరిపోయేదాకా మాట్లాడుతూనే ఉంది. నందినికి అసలు పడుకోవాలని అనిపించడం లేదు. ప్రతిరోజు ఒంటరితనమే అలవాటు. కూతురు ఉన్న రోజైనా తనతో మాట్లాడుకోవాలని ఉంది అమలకు. తనకు కూడా పడుకోవాలని అస్సలు లేదు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఎప్పటికో తెల్లవారుజామున మూడు గంటలకు నిద్రపోయారు. మర్నాడు నందిని ప్రయాణం అత్తవారింటికి. నందిని ఎప్పుడు ఇంటికి వచ్చినా కొత్త చీర కట్టించి పంపుతుంది అమల. ఆ రోజు కూడా అలాగే కూతుర్ని చక్కగా తయారు చేసింది. బయలుదేరే సమయం దగ్గర అవుతున్న కొద్దీ నందినిలో గుబులు మరింతగా పెరిగిపోతోంది. అసలు తనకు వెళ్ళాలని లేదు, కానీ తప్పదు. అభినందన్ మాట వినకుండా అతనికి ఎదురు వెళ్తే అతను ఏం చేస్తాడో అనే భయం ఉంది నందినిలో. ఇక బయలుదేరాలి అనగా తన బ్యాగ్ తీసుకుని ముందుకు కదిలిన నందిని మళ్ళీ వెనక్కి వచ్చి తల్లిని అల్లుకుపోయింది. ఎందుకురా అంత దిగులు? పెళ్ళై అప్పగింతలప్పుడు కూడా నువ్వు ఇలా బాధపడలేదు. రోజురోజుకి నీ బెంగ నాపై ఎక్కువ అవుతుంది, కానీ తగ్గడం లేదు. నువ్వు ఇలాగే ఉంటే కుదరదు నందిని అని అంది అమల. అప్పగింతలు నాకు నాకు తెలియదమ్మా ఈరోజు ఇలా ఉంటుందని. అందుకే నాకు ఆ రోజంతా దిగులుగా అనిపించలేదు. కానీ ఇప్పుడు ప్రతిక్షణం నిన్ను నేను మిస్ అవుతున్నాను. నాకు నీతోనే ఉండాలని ఉంది, కానీ తప్పదు కదా, వెళ్ళిపోవాలి అని అంటూ తల్లిని వదిలి బ్యాగ్ తీసుకుంది.
తను అనుకున్నది సాధించగలదా? అభినందన్కి ఎదురు వెళ్ళగలదా? ఏదైనా అటు ఇటు అయితే తన పరిస్థితి ఏంటి అనుకుని కళ్ళు మూసుకుని కన్న తల్లిని తలుచుకుంది. కంటిలోని బయటికి రావడానికి సిద్ధంగా ఉన్న నీటిని అక్కడే ఆపేసి ఒక్కసారి కళ్ళు మూసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుని వెనక్కి తిరిగి తల్లిని చూసింది. తల్లి రూపాన్ని చూస్తూ ధైర్యాన్ని అంతా కూడగట్టుకుని తనలో నింపుకుని, ఇలాంటి అమ్మకు బిడ్డను నాకేంటి భయం, నేను అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తాను అని అనుకుని తల్లికి వెళ్ళి వస్తానని చెప్పి తన అత్తవారింటికి బయలుదేరి వెళ్ళింది నందిని. ఇంటికి చేరుకునేసరికి ఉదయం పదకొండు గంటలు అవుతుంది. అభినందన్ ఇంట్లో లేకపోతే బాగుండు, సాయంత్రం వరకు ప్రశాంతంగా గడపొచ్చు అని అనుకుని లోపలికి అడుగుపెట్టిన నందుకు హాల్లోనే టీవీ చూస్తూ కనిపించాడు అభినందన్. టీవీ చూస్తూనే వెనక నుండి వచ్చేది నందిని అని గుర్తుపట్టేశాడు అభినందన్. ఆమె పాదాల మువ్వల సవ్వడిని వింటూ అతన్ని పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయి బ్యాగ్ లోపల పెట్టేసింది. వెనకే వెళ్ళాడు అభినందన్. వెంటనే బయటికి వచ్చి గదిలోకి వెళ్ళిపోయింది. నందినిని చూసిన జగతి, వచ్చేసావా? ఇంకా నాలుగు రోజులు ఏమైనా ఉంటావేమో అనుకున్నాను అని అంది జగతి. అలా ఎలా ఉంటాను అత్తయ్య, నాలుగు రోజులు అని చెప్పాను కదా, అందుకే వచ్చేసాను అంది నందిని. దానిదేముంది నందిని, ఉండాలి అనిపిస్తే ఉంటే సరిపోయేది కదా, ఫోన్ చేసి చెప్తే అయిపోయేది మాకు. స్రవంతి కూడా అంతే, ఇక్కడికి వస్తే వెళ్ళాలంటే చాలా దిగులు పడుతుంది. నాలుగు రోజులు అని భర్తకు చెప్పొచ్చి పది రోజులు అయినా ఉండకుండా వెళ్ళదు. అందుకే అనుకున్నాను నువ్వు కూడా అక్కడే ఉంటావేమో కొన్ని రోజులు వరకు అని అంది జగతి. స్రవంతికి ఉన్న పరిస్థితులు నాకు ఉంటే నేను కూడా ఉండేదాన్ని అత్తయ్య అని అంది నందిని. ఎందుకో నందిని మాటలు దెప్పి పొడుస్తున్నట్లుగా అనిపించాయి జగతికి. నందిని వైపు చూస్తూ, అంటే నీకేం తక్కువైంది స్రవంతి కంటే ఈ ఇంట్లో అని అంది జగతి. తక్కువ అయిందని నేను అనలేదు కదా అత్తయ్య అని అంది నందిని. మరి ఇప్పుడు నువ్వు అన్న మాటకు అర్థం ఏమిటి? స్రవంతికి ఉన్నంత సౌలభ్యం నీకు లేదనే కదా దాని అర్థం అంది జగతి. నిజమే కదా అత్తయ్య, స్రవంతి భర్త ఉన్నట్లుగా మా ఆయన ఉండడు కదా. నాలుగు రోజులని చెప్పి ఇంకో నాలుగు రోజులు అంటే ఆయన ఒప్పుకుంటాడా? ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. తెలిసి కూడా స్రవంతితో పోలుస్తూ మాట్లాడడం ఎందుకు చెప్పండి అంటూ గ్లాస్తో మంచినీళ్ళు తీసుకుని తాగి, వంట చేయాలా అత్తయ్య అని అడిగింది నందిని. నువ్వు వస్తున్నావు అని తెలిసి ఉంటే నేను చేయకుండా ఉండి ఉండేదాన్ని. నువ్వు రావేమో అనుకుని ముందుగానే వండేశాను. బియ్యం మా ముగ్గురికి కడిగి పెట్టాను. నీ ఒక్కదాని వరకు అన్నం వండుకో చాలు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది జగతి. ఇప్పుడు నా ఒక్కదాని కోసం అన్నం వండుకోవడం అవసరమా? అమ్మ పొద్దున కడుపు నిండుగా పెట్టింది, ఇంకా అరగలేదు. ఒక పూట తినకపోతే ఏం కాదులే అని అనుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది నందిని. ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూస్తున్న అభినందన్ నందిని లోపలికి అడుగుపెట్టగానే, బాగా ఎంజాయ్ చేశావా అని అన్నాడు. ఎంజాయ్ చేయడానికి నేను వెళ్ళింది టూర్కి కాదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి అంది నందిని. అదేలే, మీ అమ్మతో కబుర్లు కాకరకాయలు చెప్తూ బాగానే ఎంజాయ్ చేసి ఉంటావు కదా, దాని గురించి అడుగుతున్నాను అన్నాడు అభినందన్. అవును, మేము కబుర్లే చెప్పుకున్నాము. కానీ మా కబుర్లను తెలుసుకోలేక కాకరకాయలాగా చేదుగా మీరు అయ్యుంటారు. మేమేమీ కాకరకాయలు చెప్పుకోలేదు అని అంది నందిని. మొదలు పెట్టేశావా మాటలు? ఈ మాటలు లేకనే నాలుగు రోజుల నుండి నాకు ఏమీ తోచలేదు అన్నాడు అభినందన్. అవునా, పర్వాలేదులే, వడ్డీతో సహా రేపటి నుండి అన్నీ ఇచ్చేస్తాను అని అంది నందిని. అలాగే అలాగే, నువ్వు ఇచ్చేవి నువ్వు ఇస్తూ ఉండు, నేను ఇచ్చేవి నేను కూడా ఇస్తాను అని అన్నాడు అభినందన్. నువ్వేమిస్తావేంటి అని అంది నందిని. ఏమిస్తానా అంటూ దగ్గరగా వచ్చి నందిని చేయి పట్టుకుని గిర్రున వెనక్కి తిప్పాడు. ఏమిస్తావని అడిగావు కదా అని అంటూ నందిని మణికట్టు దగ్గర తన చేతితో పట్టును బిగిస్తూ నలిపేస్తూ ఉన్నాడు అభినందన్. విడిపించుకోవడానికి అతని బలం ముందు తన బలం సరిపోలేదు నందినికి. ఇదే ఇస్తాను, నువ్వు మాట్లాడే ప్రతి మాటకి ఇలాంటి బహుమానం ఒకటి ఖచ్చితంగా ఉంటుంది అని అన్నాడు. విడిపించుకోవాలని ప్రయత్నిస్తున్న కొద్దీ తన చేయి కొంచెం కమిలిపోతోంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలను. నలభై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? ఈ పిల్ల తనకు అన్నం వండుకుందో లేదో అనుకుని కిచెన్లోకి వచ్చి చూసిన జగతి అక్కడ బియ్యం కడిగి పెట్టి లేకపోవడంతో నందినిని అడుగుదామని వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చింది. అక్కడ వారిని అలా చూసి తల కొట్టుకుంటూ, ఇద్దరి మధ్య సఖ్యత లేదు, పెద్దవాళ్ళ మాట మీద గౌరవం లేదు, అసలు మీరు బాగుపడతారా, ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారా అని తిట్టడంతో నందిని వదిలే చెయ్యి వదిలేశాడు అభినందన్. అదేం లేదులే అత్తయ్య, మీ అబ్బాయి ఏదో సరదాగా పట్టుకున్నాడు అని అంది నందిని. ఏం సరదానో ఏంటో. అవును, నువ్వు అన్నం తినవా, ఎందుకు బియ్యం కడగలేదు అని అడిగింది జగతి. నాకు ఆకలిగా లేదు అందుకే అని అంది నందిని.
సరే సరే, మర్చి మర్చిపోయావేమో అని అడగడానికి వచ్చాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది జగతి. ప్రతిసారి నిన్ను కాపాడడానికి మా అమ్మ భలే వస్తుంది కదా అని అన్నాడు అభినందన్. నువ్వు నా చేతిలో చిక్కిన రోజు నిన్ను కాపాడడానికి ఎవరూ ఉండరు అని మనసులో అనుకుంటూ చాలా కోపంగా చూస్తూ ఉంది నందిని. నందిని వైపు చూసి, చూపుల వరకే అంకితం, చూపుల వరకే, అంతకు మించి నువ్వు నన్నేం చేయగలవు లేవు కానీ ఏంటి ఈ మధ్య పస్తులు కూడా ఉంటున్నావా అన్నం తినకుండా అని అన్నాడు అభినందన్. నీకు అవసరం లేని విషయం కదా అని అంది నందిని. ఎందుకు అవసరం లేదు? నీ కడుపు మాడుతుందంటే నాకు సంతోషంగా ఉంటుంది కదా. పాపం అమ్మను వదిలిపెట్టి వచ్చాను అన్న దిగులుతో ఉన్నట్టున్నావు. కడుపు మార్చుకుంటే ఆ దిగులు ఆకలి వైపు మల్లుతుందని తిననంటున్నావు కదా, నాకు తెలుసులే అని అన్నాడు అభినందన్. నువ్వు ఆఫీస్కి వెళ్ళవా అంది నందిని. ఏ, నేను ఆఫీస్కి వెళ్తే ఏం చేద్దామని అన్నాడు అభినందన్. ఏదో చేస్తాలే అనుకుంటూ బుక్కులు తీసుకుని అక్కడ చైర్ వేసుకుని కూర్చుంది నందిని. ఇంకా దేనికి చదువు అంటూ వ్యంగ్యంగా అన్నాడు అభినందన్. చదవకుండా ఉండడం నా వల్ల కాదు కాబట్టి, ఇంతకంటే నాకు వేరే పని ఏమీ లేదు కాబట్టి అంది నందిని. ఓ, వచ్చే సంవత్సరమైనా రాద్దామనా? నేను నీకు అంత అవకాశం ఇవ్వను, ఎక్కువగా కష్టపడకు అన్నాడు అభినందన్. చురుక్కున చూసి బుక్కులో తలదూర్చింది నందిని. అభినందన్ అసలు ఆఫీస్కి వెళ్ళడమే లేదు. అప్పుడప్పుడు ఏవో ఫోన్స్ రావడం, బయటకి వెళ్ళి మాట్లాడుతూ ఉండడం చేస్తూ ఉండేవాడు. ఇంట్లో పనులు పూర్తి చేసుకుని కూర్చుని చదువుకుందామనుకుంటే నందినిని ఏదో ఒకటి అనడం. అతని మాటలు పట్టించుకోవద్దు, స్పందించొద్దు అని చాలా అనుకునేది నందిని. కానీ స్వతహాగా తన స్వభావం ఏంటంటే ఎవరైనా ఏదైనా అంటే ఊరుకోకపోవడం. అందుకే అభినందన్ ప్రతి మాటకి ఏదో ఒక మాట ఎదురు చెప్పి అప్పుడప్పుడు శారీరకంగా చిత్రహింసలు పడేది. అతను అలా ఎన్ని మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా కొద్ది సమయం దొరికినా కూడా వదలకుండా చదువుకుంటూ ఉండేది నందిని. అసలు ఇతను ఆఫీస్కి ఎందుకు వెళ్ళడం లేదు కనుక్కున్న అవకాశం ఉండి ఉంటే బాగుండేది. కానీ బయటికి వెళ్ళాలంటే మళ్ళీ అతన్ని అడిగి వెళ్ళాలి. ఒక్కదాన్ని పంపిస్తాడు అన్న నమ్మకం లేదు అని అనిపించింది నందినికి. ఇప్పుడు ఎవరైనా నమ్మకమైన వాళ్ళు సహాయం ఉండుంటే బాగుండేది అని అనుకుంది. కానీ ఈ విషయం గురించి చెప్పి తన తల్లిని చెల్లెల్ని బాధపెట్టడం ఏమాత్రం ఇష్టం లేదు నందినికి. ఏం చేయాలా అని ఆలోచిస్తున్న సమయంలో నందగోపాల్ గుర్తుకు వచ్చాడు. వెంటనే నళినికి ఫోన్ చేసింది నందిని. ఫోన్ ఎత్తి బాగున్నావా అక్క అని అడుగుతున్న నళినితో, నళిని నాకు ఒక సహాయం చేస్తావా అని అడిగింది నందిని.
అలా అడుగుతావేంటక్కా, ఒక పనిలాగా చెప్పు నాకు, నేను చేయకపోతే అప్పుడు అను అంది నళిని. తన అంతకుముందు ఎగ్జామ్ రాసిన స్కూల్ గురించి, అక్కడ నందగోపాల్ని కలిసిన విషయం గురించి చెప్పింది నందిని నళినికి. నందగోపాల్ కనిపిస్తే నువ్వు మాట్లాడకుండా ఉన్నావా? అదేంటక్కా అలా చేస్తావు? మీరిద్దరూ ఎంత మంచి స్నేహితులు చిన్నప్పటి నుండి అని అంది నళిని. ఎగ్జామ్ హాల్లో మాట్లాడలేకపోయాను. బయటికి వచ్చి అతని కోసం ఎదురు చూశాను, కానీ కుదరలేదు. కనిపించకుండా వెళ్ళిపోయాడు. మళ్ళీ నాకు అక్కడికి వెళ్ళడానికి కుదరలేదు బాధగా అంది నళిని. సరే, ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు అక్క అని అంది నళిని. ఒకరోజు మధ్యాహ్నం ఎలాగైనా నువ్వు ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి నందగోపాల్ గురించి ఎంక్వైరీ చెయ్యి. వీలైతే అతని ఫోన్ నెంబర్ దొరుకుతుందేమో చూడు. కేవలం నువ్వు అతని ఫోన్ నెంబర్ సేకరించి నాకు ఇస్తే చాలు. అదే నువ్వు నాకు చేసే సహాయం అంది నందిని. దానికి నువ్వు నన్ను ఇలా అడగాలా అక్క? అయినా నువ్వు కావాలనుకుంటే బావతో పాటు వెళ్ళి వెంటనే తెచ్చుకోవచ్చు కదా అంది నళిని. బావకు తెలియకూడదని కదా ఇలా చేసేది అంది నందిని. ఆ మాటకు అదిరిపడింది నళిని. ఏంటక్కా, బావకు తెలియకుండా నందగోపాల్తో మాట్లాడడం ఏంటి? అతని ఫోన్ నెంబర్ కనుక్కోవాలి అనుకోవడం ఏంటి? నాకేం అర్థం కావడం లేదు అంది నళిని కంగారుగా. ఇప్పుడు నేను నీకు ఏది చెప్పే పరిస్థితిలో లేను నళిని. అక్కపై నమ్మకం ఉంటే ఎందుకు ఏమిటి అని అడగకుండా నేను అడిగింది చేసిపెట్టు అని అంది నందిని. సరే అక్క, చేస్తాను. నువ్వు ఏదైనా కారణం లేకుండా చేయవు. ఇంకా నువ్వు ఎలాంటి తప్పు చేయవు అని కూడా నాకు తెలుసు. తప్పకుండా రేపు మధ్యాహ్నం వెళ్తాను అని అంది నళిని. మనసులో ఏదో ఆలోచించుకుంటూ సంతోషంగా ఉన్న నందిని ముందుకు వచ్చి నిలబడ్డాడు అభినందన్. ఏంటి చాలా సంతోషంగా ఉన్నావు, ఏంటి విషయం? ఇప్పటిదాకా ఎవరితో మాట్లాడావేంటి అని అన్నాడు అభినందన్. అన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ నందిని ముందుకు కదలకబోయి కదలబోయింది. నువ్వు ఉంటుంది నా ఇంట్లో, తింటుంది నేను పెట్టే తిండి. ప్రస్తుతం నువ్వు నా చెప్పు చేతుల్లో ఉన్నావు. అలాంటప్పుడు ఇలా ప్రతిసారి నాకు ఎదురు మాట్లాడడం, పని కట్టుకొని నాలో రాక్షసుడిని మేలుకొల్పడం నీకు అవసరమంటావా చెప్పు అంటూ చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అభినందన్. వదులు అంటూ గింజుకుంటూ ఉంది నందిని. వదులుతా వదులుతా అంటూ తన చేతిలోని సెల్లుని లాక్కున్నాడు. ఆ సెల్ని వెనక్కి తీసుకోబోయింది నందిని. ఇవ్వకుండా వెనక్కి జరుగుతూ వెయిట్ నేనే ఇస్తాను అంటూ సెల్ తీసి అంతా చెక్ చేసి, మీ చెల్లితో మాట్లాడావా? అందుకే నా మొహం వెలిగిపోతుంది. అయినా నువ్వు నీ తల్లి చెల్లెలతో కాకుండా ఇంకెవరితో మాట్లాడతావులే. పోనీ నందగోపాల్ నెంబర్ ఏమైనా కనుక్కొని ఇవ్వమంటావా? రోజూ మాట్లాడుకోవచ్చు అని అన్నాడు అభినందన్.
కొనసాగుతుంది. ఇప్పుడు అభినందన్ ప్రశ్నకి నందిని సమాధానం ఏంటి? ఏమిస్తే బాగుంటుంది? మీరు ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.